కలియుగ శ్రవణ కుమారుడు తండ్రికిచ్చిన మాట కోసం కన్న తల్లిదండ్రులను భారంగా భావిస్తూ వృద్ధాశ్రమాలలోనూ నడి రోడ్డు మీద వదిలేస్తున్న ఈ రోజుల్లో ముప్పై రెండేళ్ల క్రితం తన తండ్రికిచ్చిన మాట ప్రకారం వయోభారంతో ఉన్న తన తండ్రిని తోపుడు బండిపై తోసుకుంటూ కాలినడకన అయోధ్యకు ప్రయాణమయ్యారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన పిల్లా నారాయణరావు తన చిన్నతనంలో తన తండ్రితో వెళ్ళినప్పుడు మత ఘర్షణల కారణంగా అయోధ్యలోకి వెళ్లడం కుదరలేదని, అప్పుడు అయోధ్య రామ మందిరం నిర్మాణమయ్యాక తనను తీసుకెళ్లమని తన తండ్రి పిల్ల రామినాయుడుకి ఇచ్చిన మాట ప్రకారం దాదాపు పద్నాలుగు వందల కిలోమీటర్ల ప్రయాణం కాలినడకన ప్రారంభించిన ఆయన పాలకొండ నియోజకవర్గ పరిధి సీతంపేట ప్రాంతానికి చేరుకున్నారు. అయోధ్య దాకా తన యాత్ర కొనసాగిస్తానని తెలిపారు నారాయణరావు. ఎక్కడో మారుమూల శ్రీకాకుళం జిల్లా లావేరు మండలానికి చెందిన పిల్ల నారాయణరావు అయోధ్య దాకా తన తండ్రిని తీసుకెళ్తూ సీతంపేట ప్రాంతానికి చేరుకున్నారు. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో మొదటిసారి తన తండ్రి తనను కాలినడకన అయోధ్య దాకా తీసుకెళ్లాడని, కాశీయాత్ర ముగించుకుని అయోధ్య చేరుకునేసరికి అక్కడ ఘర్షణ వాతావరణం వల్ల రామ జన్మభూమిని దర్శించుకోలేకపోయామని, ఏదో ఒకరోజు అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరుగుతుందని, అప్పటిదాకా ప్రాణాలతో ఉంటే తనను తీసుకెళ్తానని తన తండ్రి మాట తీసుకున్నాడని చెబుతున్నారు.
మాది లావేరు మండలం అండి, శ్రీకాకుళం జిల్లా, గోవిందపురం పంచాయతీ, ఇద్దరపల్లి గ్రామం. అయితే అక్కడి నుంచి మేము మూడు రోజులు అయిందండి బయలుదేరి వచ్చి. ఈ రావడం కారణం, దీని వెనక ఉన్న కారణం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం మా నాన్నగారు నన్ను తీసుకుని అయోధ్య కాలినడకన వెళ్ళారండి. అయోధ్య వెళ్ళాం కానీ కాశీ వరకు వెళ్ళిన తర్వాత అయోధ్యలో అల్లర్లు జరుగుతున్నాయి. ఆ రోజుని వెళ్ళడానికి వీలు కలగలేదు. ఆ కారణంగా నా మా నాన్నగారు ఒక మాట అన్నారు, నేను బ్రతికుండగా అయోధ్య నిర్మాణం జరుగుతుంది, ఎవరో ఒకరు కొత్త మందిరాన్ని కడతారు, అంతవరకు నేను బ్రతికుంటాను. ఆ రోజున అయోధ్య ప్రతిష్ట అయిన పద్నాలుగు నెలల తర్వాత నన్ను తీసుకొని ఒక గూడు బండిలో తీసుకొని నువ్వు తీసుకొని రావాలి అక్కడికి, నువ్వు అలా మాట ఇస్తే నేను దేవుడికి మొక్కుకుంటాను, ఈ రోజు నుంచి నేను తపస్సు చేస్తాను అందుకోసం అని అన్నారు. నేనేమన్నానంటే వందలాది కోట్లు హిందువులు దానికోసం ఎంతో పరితపించి ప్రాణత్యాగం చేశారు, మనం త్యాగం ఆ మాత్రం చేస్తాం కదా, అవడమే కావాలి మనకి, సరేలే నాన్న అలాగే చేస్తాము, అలాగే నేను మా మాట ఇచ్చినాను మా నాన్నగారికి. అదే ఇంతవరకు బ్రతుకుతారని అనుకోలేదు, ఉంటారని అనుకోలేదు, అసలు ఆ మందిరం కూడా ఇంతవరకు ఇది తొందరగా అవుతుందని నేను ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చేయలేదు. అది అనుకోకుండా జరిగింది. మా నాన్నగారు బ్రతుకున్నారు, పద్నాలుగు నెలలు అయిపోయింది. ఇప్పుడు నేను తీసుకెళ్ళడం కారణం అదే కారణం అండి. ఆయన మాట సత్యమైంది. నా మాట కూడా దేవుడు ఆయన కృపను ప్రసాదించి నాకు కూడా అది తీసుకెళ్ళి మా నాన్నగారిని అక్కడ నేను దర్శనింపజేసే భాగ్యం కలిగిస్తారని నేను కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు అతను మా నాన్నగారు ఏమన్నారంటే, ఒకవేళ మధ్యదారిలో ఎక్కడైనా నేను పరమైపోయినా సరే నన్ను బూడిద చేసేసి నా బూడిదని తీసుకెళ్ళి అక్కడ నిమజ్జనం చేయాలి నదిలో, ఆ సరయు నదిలో అని చెప్పేసి ఆయన నాకు చెప్పుకున్నారండి. అందు కారణంగా నేను ఏ స్థితిలో ఉన్నా సరే నేను తీసుకుని వెళ్తాను, ఎలాగైనా వెళ్తాం, ఏదైనా పర్వాలేదు, ఇందులో మాకు ఎటువంటి మార్పు జరగదండి. ఇంకా దేవుడి దయ మా మీద కృపగా కృప వర్షం కురుస్తుందని నేను అనుకుంటున్నాను.